మొన్న ఒక జరిగిన సెమినార్ మీటింగ్లో ai వల్ల మీ జాబ్స్ పోవు, ai మీ వర్క్ని ఈజీ చేస్తుంది అని చెప్పారు. ఇది ఎలా అంటే, రాజకీయ నాయకులు కరప్షన్ చేయరు, నిజాయితీ పరులు అన్నది ఎంత నిజమో ఇది అంతే నిజం. అంటే పచ్చి మోసం. ఈ ఫినాన్షియల్ ఇయర్లో గడిచిన జూలై వరకు IT ఇండస్ట్రీలో మైక్రోసాఫ్ట్ ఇప్పటివరకు పదిహేను వేల మందిని, ఫేస్బుక్ మూడు వేల ఆరు వందల మందిని, టీసీఎస్లో ముప్పై వేల మందిని, గూగుల్ పన్నెండు వేల మందిని, క్రౌడ్ స్ట్రైక్ పదిహేను వందల మందిని, సేల్స్ ఫోర్స్ వెయ్యి మందిని, హెచ్పిఈ రెండు వేల ఐదు వందల మందిని, ఆటోడెస్క్ పదమూడు వందల యాభై, ఇంకపోతే ఎలక్ట్రానిక్స్లో పానాసోనిక్ పదివేలు అండ్ మీడియా అండ్ ఎంటర్టైన్మెంట్లో డిజ్నీ ఎనిమిది వందలు, పారామౌంట్ అయితే ఇంకా లెక్క తెలియాల్సి ఉంది. గడిచిన ఫినాన్షియల్ ఇయర్లో ఈ కంపెనీస్ అన్ని బాగానే పర్ఫామ్ చేసి అండ్ బాగానే ప్రాఫిట్స్ కూడా సంపాదించాయి. అయినా సరే lack of skills and cost cutting పేరు మీద వేలలో జాబ్స్ని లే ఆఫ్ చేసింది. ఇకపోతే బ్యాంకింగ్ సెక్టార్కి వస్తే ఆట ఇప్పుడే మొదలైంది. A I is the new way of living, A I is the new way of working, A I is the new way of sourcing and A I is a new threat. ఒకప్పుడు నీ జాబ్ నీ మేనేజర్ లేదా నీ హెచ్ఆర్ చేతిలో ఉండేది. ఇప్పుడు నీ జాబ్ ai చేతిలో ఉంది. రాసి పెట్టుకో, రెండు వేల ఇరవై ఐదులో layoffs వేలల్లో ఉంటే రెండు వేల ముప్పైలో ఇవి లక్షల్లోకి వెళ్తాయి. ఆ తర్వాత.
ఇది కాదా కలికాలం, ఇక చాలీ పెను శాపం.